నమస్తే, NS CHANNEL స్వాగతం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన అంగన్వాడీ టీచర్లతో మీటింగ్లో మాట్లాడుతూ ఓటర్ జాబితాలో చనిపోయిన వారిని తొలగించడం, వివాహమైన వారిని మార్పులు చేర్పుల గురించి మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లకు వివరిస్తూ చెప్పారు. ఓటర్ మార్పుల గురించి వివరించారు. తహసీల్దార్ శ్రీనివాస్, ఉప తహసీల్దార్ ఎండి మహమ్మద్ అబ్దుల్ వహీద్, ఆర్ఐ పుష్పలత వేణుగోపాల్ పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
అంటే ఒక్కొక్క పిఎస్లో మీరు ఇంకేంటి ఫామ్ సిక్స్ ఎన్ని కావాలి, ఒక్కొక్కరికి ఫామ్ సెవెన్ ఎన్ని కావాలి, ఫామ్ ఎయిట్ ఎన్ని కావాలి, మీకు ఎన్నో అవసరం ఉంటాయి అన్ని ఇస్తాం అంతా.
మరి గాల ఎందుకు తీయలేదు? మా ఎందుకు తీయలేదు? వాళ్ళు ఎట్లా తీయలేదు?
వాళ్ళ వాళ్ళకి మనం మనం అడగడానికి వాళ్ళకు ఆస్కారం ఇవ్వద్దు, ఛాన్స్ ఇవ్వద్దు.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
అందరి పేరు తీసేయాలి, అందరి నోటీస్ చదవాలి, అందరి పేరు తీసేయాలి. వాళ్ళు తీసేసారు, వీళ్ళు ఉంచిరని
ఒకటి ఇంకొక విషయం ఏంటంటే, పెళ్ళైన వాళ్ళు వేస్తే మేము దాన్ని యాక్షన్ తీసుకుంటాం. కాకపోతే మీరు పెళ్ళైన వాళ్ళు తీసేటప్పుడు విలేజ్లో ఫస్ట్ ఎంతమంది పెళ్ళయి వెళ్ళిపోయినరు, పెళ్ళయి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత తీసేసే అవకాశాలు ఉంటాయి. బిఎలో బిఎలో పవర్స్ ఉంటాయి, తీయచ్చు. మీరు అట్లా అని చెప్పాలని మరి గాల ఎందుకు తీయలేదు? మా ఎందుకు తీయలేదు? వాళ్ళు ఎట్లా తీయలేదు?
వాళ్ళ వాళ్ళకి మనం మనం అడగడానికి వాళ్ళకు ఆస్కారం ఇవ్వద్దు, ఛాన్స్ ఇవ్వద్దు.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
అందరి పేరు తీసేయాలి, అందరి నోటీస్ చదవాలి, అందరి పేరు తీసేయాలి. వాళ్ళు తీసేసారు, వీళ్ళు ఉంచిరని.